మా పెద్దక్క నా సీమంతానికి పట్టు చీర ఇప్పిస్తాను, మా ఇంటికి వచ్చేసాయి, గోల్డ్ ఇయర్ రింగ్స్ కూడా ఇప్పిస్తా ఉంది కదా. సో అదే బ్లాగ్ అనమాట. గోల్డ్ ఇయర్ రింగ్స్ ఇప్పించిన తర్వాత ఇంకా మేము పట్టు శారీ కోసం వెళ్తున్నాము. మా అక్కేమో ఒకసారి విఘ్నేశ్వర సిల్క్స్లో చూడు, నీకు నచ్చితే అక్కడే తీసుకుందాం అంది. సో అందుకనేసి విఘ్నేశ్వర సిల్క్స్కి అయితే వచ్చేసాం అనమాట. రాగానే ఈ లావెండర్ కలర్ బాగుంది అని చెప్పేసి ట్రై చేయమంది. నాకు ఈ కలర్ లేదు. సో ఒకేసారి చూడు అంటే సరే ట్రై చేశాను. నాకు అంతగా అనిపించలేదు. అండ్ ఈ చాక్లెట్ కలర్ అయితే వేసుకోగానే నాకు బాగా నచ్చింది. అండ్ that ఇప్పుడు బాగా ట్రెండీలో ఉంది కదా. సో ఇది నాకు ఓకేనక్క అన్నాను. బట్ కాస్ట్ ఎక్కువే పడ్డది తను అనుకున్న బడ్జెట్ కన్నా. బట్ నాకు నచ్చింది కదా అని చెప్పేసి తీసుకుంటా అంది. దాంట్లో కలర్ అనమాట. ఇది డ్యూయల్ షేడ్ వస్తుంది సారీ. అండ్ బార్డర్ అయితే సేమ్ ఉంటుంది, బట్ శారీ కలర్ మారుతుందన్నమాట. ఇది డ్యూయల్ షేడ్, అది సింగిల్గా వచ్చేస్తుంది, ఒక్కటే కలరు. నాకు అదే నచ్చిందక్క, నేను అదే తీసుకుంటా అన్నా. నీ ఇష్టం, నీకు ఏది కావాలంటే అదే తీసుకో, నీకు బడ్జెట్తో సంబంధం లేదు అంది. సో ఇది కూడా తీసేసుకుందనమాట. ఇది 12,500 పడింది. శారీ అయితే నాకు బాగా నచ్చింది. trending శారీ కాబట్టి I like it. అందుకే అక్కడే ఇచ్చేస్తుంది. అంటే సీమంత రోజు పెట్టక్క అన్నాను. ఓకే, నీ శారీ కాబట్టి నువ్వే తీసుకో అంటుందన్నమాట. సో ఇది అనమాట విఘ్నేశ్వర సిల్క్స్లో మేము చేసిన shopping, మా హడావిడి. ఇంకా మా అక్క కూడా ట్రై చేసింది కొన్ని శారీస్. వెళ్ళాం కదా చూద్దాము అని చూసింది. బట్ తనకైతే ఏమి నచ్చలేదు, ఉన్న కలర్సే ఉన్నాయే అనిపించిందండి. ఇంకా నేనైతే ట్రై చేసిన శారీస్ అన్నీ ఒకసారి యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఈ చాక్లెట్ కలర్ అయితే సింగిల్ కలరే, బట్ trending గా అనిపించింది. వేసుకోగానే ఫేస్ మీద కూడా బాగుంది, ఇదే బాగుంది అంది లాస్ట్లో కూడా. ఇంకా రాజు కూడా ఇదే బాగుంది అన్నాడు. అంటే మాకేంటంటే బడ్జెట్ పెరిగిపోతుందామని నేను భయపడ్డాను. ఏం పర్లేదు తీసుకో అంది.